Hello అండి, ఈ వీడియో రేపటిది నిఫ్టీ మూమెంట్ ఎలా ఉంటుందో దానిపైన అనాలిసిస్. ముందు ఒకసారి నిన్నటిది చూసుకుందాం, నిన్నటిది అనాలిసిస్ చూసుకుందాం. నిన్న అనుకున్నది ఏంటంటే లాస్ట్ 2 డేస్ మూమెంట్ పైకే ఉండే, ట్రెండ్ పైకే ఉండే. ఈరోజు 900 అంటే 22,900 లేకపోతే 23,000 వరకు టచ్ అవుతుంది అనుకున్నాము. కానీ ఈరోజు వచ్చేసి ఇక్కడ 22,880 దగ్గర ఓపెన్ అయింది. మళ్ళీ 800 వరకు కిందికి వెళ్ళింది. ఇక్కడ సపోర్ట్ తీసుకొని 918 దగ్గర క్లోజ్ అయింది నిఫ్టీ. ఈ మూమెంట్లు కూడా పెద్ద మూమెంట్లు వచ్చేసి మార్నింగ్ ఒక గంటనే ఉండే. మార్నింగ్ ఓపెనింగ్ నుంచి 10 గంటల వరకు 10:10 ఒక గంట సేపు ఉండే. ఇక 10:10 నుంచి మధ్యాహ్నం క్లోజ్ అయ్యే వరకు మార్కెట్ మొత్తం సైడ్ వేసే ఉంది. అది అక్కడి నుంచి ఇంకా ఒకసారి చూసుకుందాం. 10 గంటల నుంచి 3:30 క్లోజింగ్ అయ్యే వరకు ఈ 46 పాయింట్స్ల మధ్యలోనే ఉండే. అక్కడ నుంచి పైకి పోలేదు, కిందికి రాలేదు. రేపు థర్స్డే, మళ్ళీ రేపు నిఫ్టీది ఎక్స్పైరీ కూడా ఉంది. రేపు సపోజ్ ఫ్లాట్ ఓపెన్ అయితే ఇక్కడ క్లోజ్ అయిన దగ్గరనే ఓపెన్ అయితే పైకి వెళ్ళి 950 దగ్గర క్రాస్ అయ్యి ఇక్కడ కొంచెం ఒక 5 మినిట్స్ క్యాండిల్ ఫామ్ చేసి వెళ్తే పైన ఇక్కడ వరకు 23,076 వరకు వెళ్ళొచ్చు. ఇది ఫస్ట్ టార్గెట్ ఉంటుంది. ఇది క్రాస్ అయితే సెకండ్ టార్గెట్ ఇంకా 100 పాయింట్ల తర్వాత అంటే 23,200. ఇది సెకండ్ టార్గెట్. ఇది 1, ఇది 2 రేపటికి టార్గెట్.
సరే, సపోజ్ గ్యాప్ డౌన్ ఏమైనా ఓపెన్ అయింది, గ్యాప్ డౌన్ అంటే 900 కింద ఓపెన్ అయిందంటే ఇప్పుడు ఈ బాక్స్ కింద ఓపెన్ అయితే ఇక్కడ లైన్ డ్రా చేయలేదు, ఈ లైన్ కింద ఓపెన్ అయితే ఓ 100 పాయింట్లు అంటే 770 వరకు కిందికి వచ్చే ఛాన్సులు ఉన్నాయి. కానీ చూస్తే లాస్ట్ 3-4 రోజుల నుంచి ట్రెండ్ అయితే పైకే ఉంది. మళ్ళీ ఇక్కడ ఇది 50 మూవింగ్ యావరేజ్ సపోర్ట్ కూడా ఉంది. సో పైకి వెళ్ళొచ్చు రేపు. ఇంకొకటి ఈరోజు నైట్ అంటే 19thకి రెండు ఈవెంట్లు ఉన్నాయి, రెండు 3 స్టార్ ఈవెంట్లే ఉన్నాయి. ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డిసిషన్ ఉంది, FOMC economic ప్రొజెక్షన్ది ఉంది. ఈ రెండు పైన మళ్ళీ యుఎస్ మార్కెట్ ఎట్లా క్లోజ్ అవుతుందో దానిపైన రేపటిది ఇక్కడ నిఫ్టీ మూమెంట్ డిపెండ్ అవుతుంది. ఇంకొకటి రేపు ఎక్స్పైరీ ఉంది, సైడ్ వేస్ మూమెంట్ ఉంటే ట్రేడ్ తీసుకోకపోవడమే మంచిది. సైడ్ వేస్ మూమెంట్ ఉంటే ఈ బాక్స్లో బ్రేక్ అయ్యే వరకు, లేకపోతే ఇక్కడ పైన ఇచ్చిన లెవెల్స్ అంటే 950 పైన ఉంటే బుల్లిష్ ఉంటుంది, పైకి వెళ్ళే ఛాన్సులు ఎక్కువ ఉంటుంది. ఈ 870 కింద ఉంటే బేరిష్ మూమెంట్ ఉంటుంది. మధ్యలో అయితే ట్రేడ్ తీసుకోకపోవడానికే అవాయిడ్ చేయండి. మధ్యలో ఉంటే అంత మూమెంట్ ఉండకపోవచ్చు. రేపటి ట్రేడింగ్ కోసం ఇది కాల్ లెవెల్స్ ఇంకా పుట్ లెవెల్స్ నేను మార్నింగ్ షేర్ చేస్తాను. Thank you అండి.